ఏబిసిడి వర్గీకరణ అమలు కోసం మాదిగలంతా ఐక్యం కావాలని పిలుపునిచ్చిన పిడమర్తి రవి. కోదాడ వ్యవసాయ మార్కెట్లో మాదిగ జేఏసీ తెలంగాణ రాష్ట్ర నాయకులు బెజవాడ శ్రావణ్ ఆధ్వర్యంలో మాదిగల సమ్మేళనం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ మాజీ SC corporation chairman Pidamarthi Ravi మరియు Madiga JAC Telangana working president Kondamida Govindarao పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ పిడమర్తి రవి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల వారీగా మాదిగల వర్గీకరణ చేయడం చాలా శుభ పరిణామమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా జిల్లాల వారీగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలన్నారు. ఏబిసిడి వర్గీకరణ రాజకీయాలకు అతీతంగా చేపట్టాలని, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ 12% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
లాజర్ మన యువ నాయకులు, మాదిగ యువ నాయకులైనటువంటి లాజరు, రాహుల్, వేణు వచ్చి పిడమర్తి రావణని శాల్వతో సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాను.
ముఖ్య అతిథులు రవీంద్ర గారికి, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గోవిందరావు గారు, శ్రావణ్ గారు, దశరథన్న గారు, మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను జిల్లా అధ్యక్షునిగా ఎంపిక చేసిన రవీణ గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అన్నగారు చెప్పినట్టు 23 మండలాలు ఉన్నాయి సూర్యాపేట జిల్లాలో. ప్రతి మండలంలో కమిటీ వేయించి మన చేస్తున్న పోరాటం మన మాదిగ సోదరులకు తీసుకుపోయి విజయవంతం చేసి ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరందరూ నా ఎన్నిక సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
మధ్య సంఖ్యాపరమైనటువంటి భేదం ఉంది, లెక్కలలో తేడా ఉంది. అది మనమందరం అనుకునేది. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా మాదిగల మాదిగల మధ్య కూడా సంఖ్యాపరమైనటువంటి భేదం తేడా ఉంది. అర్థమైంది? ఇది జిల్లాలో మాదిగలు 80%, 80% వాళ్ళకు 7% అయింది, 20% వాళ్ళకు 6% అయింది. అర్థమైందానా? మీరు చూడండి, 80% మనం ఉంటే 7% అంట 15లా, 20% ఉన్న వాళ్ళకి 6% అట. హ్యాపీగా ఒప్పుకుంటారు వాళ్ళు, పంచాయతీ ఉంది ఇందులో కదా. అందుకోసం కృష్ణమాదిగా చాలా బాగా చెప్పాడు అంటాడు ఆయన. అవన్నీ పాత లెక్కలు, 94 3 దశాబ్దాల నాటి ఉద్యమం, గట్లాంటి లెక్కలు కుదరనే కుదరదు తెలంగాణలో. ఎంత ఉంటే అంత లెక్క పెట్టియాలి మనకు. 7% వస్తే వృధా, ఈ 30 ఏళ్ళ ఉద్యమం వృధా, ఇది 30 ఏళ్ళ త్యాగాలు వృధా. అందుకోసమనే జనాభా లెక్కల ప్రకారం జరగాలి, జనాభా దామాష ప్రకారం జరగాలి నేను అంటా ఉన్నా. అయితే అది రాష్ట్ర వ్యాప్తంగా 12% అట్లా జరుగుతంగా 12 రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్ ఇస్తే 12 ఇవ్వాలి. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాష్ట్రాలు చేసుకోమని చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తుండు? నేను జిల్లాల వారీగా చేస్తానని చెప్పిండు. జిల్లాల వారీగా వర్గీకరణ జరిగితేనే మాదిగలకు లాభం. నేను ఉదాహరణ చెప్తా. నలుగురు ఏబిసిడి చేయండి, ఏబిసిడి చేయండి, ఏబిసిడి చేయండి అంటారు. నిజంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇప్పుడు ఏబిసిడి చేస్తే మాదిగలకు తీవ్రమైన నష్టం. నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా, నాకు అంత తెలుసు అని నేను అనట్లేను. మీరు ఇంటికి పోయినాక లెక్కేసుకోండి. మీ ఇంటికాడ మన వాళ్ళే కలిసే ఉంటాయి కదా, మన ఎన్ని ఇళ్ళు ఉన్నాయి వాళ్ళ ఇల్లు లెక్కేసి వాట్సాప్లో పెట్టండి గ్రూప్లో. నేనే చెప్తలేను, మీరైనా పోయి లెక్కేసుకోండి. అయితే వాళ్ళు అప్డేట్ కాక అరే అన్న ఏదో ఏబిసిడి అంటే ఈ పిడమర్తి వచ్చి ఏదేదో అంటాడా. నేను అనేది లెక్కల ప్రకారం జరగాలనుకున్నా. ఉన్నత విద్యావంతుణ్ణి ఇప్పుడు మనం కూలీకి పోయేటప్పుడు 500 ఇస్తావా 700 ఇస్తావా అని అంటాం, కానీ అయ్యా దొర నీ ఇష్టమయ్యా ఎన్నో కొన్ని ఇయ్యమని అంటావా? మనం చేసిన పనికి 500 కూలి రావాలని అంటాం. నేను చెప్పేది కూడా గదే, సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది, ఆ లెక్కల ఎంత వస్తే మాకు అంత ఇయ్యమంటున్నా నేను. లేదు అన్న డిమాండ్ పెట్టి 30 ఏళ్ళు తిరుగుతుండు, ఏదో ఒకటి కానీ అంటే ఏదో ఒకటి కానీ అంటే ఎట్టకూడుతుంది. చదువుకున్న సమాజం ఎక్కువ జనాభా కదా, ఎక్కువ జనాభా మనది. కాబట్టి ప్రియమైన సోదరులారా, అందుకోసమే నేను ఏం పెట్టినంటే 12% ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మాదిగల కన్నా. అంటే ఒక ఆయన అసెంబ్లీలో గోరటి వెంకన్న అన్నాడు, కృష్ణమాదిగా చాలా మంచిగానే చెప్పిండు. విన్నారా వీడియో? చాలా మంచిగానే చెప్పిండు. అంటే ఏంది? కృష్ణమాదిగ 7, 6 అంటాడు. విశారదన్ మాదిగ గారు బాగానే చెప్పాడు అంటే ఆయన ఏమన్నట్టు, ఒకసారి వాళ్ళకు మనకు 10 లక్షల తేడా ఉందన్నంట. ఒకడు పార్టీ మారినోడు, ఇళ్ళకే అల్లగు పోయినోడు 12 12 అని తిరుగుతుండ అన్నాడు. అది ఎవరి గురించి అన్నది సంబంధం లేదు మిత్రులారా. నేను 12 అన్నా, నువ్వు లెక్కేసి 11, 13 ఈ లెక్కలు జరగాలి కదా, లెక్కలు జరగకుండా తీయద్దు కదా, అదొకటి. సరే, తెలంగాణ విలేకరుల మిత్రులకు, మా అన్న పిడమర్తి గాంధీ అన్నకు ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి పిడమర్తి వాళ్ళు ఉంటారు, మేము కూడా ఇక్కడి నుంచి బతకడానికి అటు పోయిన వాళ్ళమే. సరే ప్రియమైన సోదరులారా, ఒక 10 నిమిషాల్లో మన విషయాన్ని చెప్పుకుందాం. ఎందుకంటే అది యువకులందరికీ వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు మీరు ఎవరు పుట్టకపోయి ఉంటారు, 30 ఏళ్ళు లేవు ఎవరికి. అప్పుడు ఏం జరిగిందంటే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 7% డిమాండ్ తోటి, ఉన్న 15లో 7% డిమాండ్ తోటి వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైంది. కానీ అప్పుడు మీరు పుట్టలేనప్పుడు లెక్క అది. ఇప్పుడు మీరు పుట్టిన చాలామంది, కొంతమంది పెళ్ళిళ్ళైనా మళ్ళీ వాళ్ళ జనాభా పెరిగింది. 3 దశాబ్దాల తర్వాత కూడా మనకు అదే లెక్క అయితే ఎట్లా? మీరు రాకముందు ఇదే డిమాండ్, మీరు వచ్చినాక డిమాండ్ మళ్ళీ ఇదే. అందుకోసమనే తెలంగాణ ఉద్యమం అయిపోయినాక నేను ఏం చేయాలని ఆలోచించుకున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ABCD అని ఏ గ్రూపులో కులాల పర్సంటేజ్ మనమే లెక్కేసి, మాల కులస్తుల లెక్క మనమే లెక్కేసి, డి కులస్తుల లెక్క మనకెందుకు ఇదంతా? అసలు తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జనాభా ఎంత ఉంది, ఆ జనాభాకు అనుగుణంగా మనం ఎంత ఉంటే మనకు అందిస్తే అదే ఉద్యమం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి నేను 6 నెలలు మాదిగ జేఏసీ అనే సంఘాన్ని పెట్టుకొని తిరిగిన. 6 నెలలలోపు నాకు కేసీఆర్ పిలిచి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. తర్వాత నేను ఇదే పని చేస్తున్నా. నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన నుండి ABCD చేయాలి, 12% చేయాలని తిరుగుతూ ఉన్నా. ఒకరోజు నేను కేటీఆర్ హెలికాప్టర్లో ప్రయాణం చేస్తున్నాం. ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక ఆయన చెప్పిండు నా మీద, ఇప్పుడేమంటే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయి ఉండి మాదిగా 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 అని తిరుగుతా ఉన్నాను. నేనేం చెప్పినంటే, అన్న నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మాదిగలంతా కృష్ణ మాదిగ ఎంబడి పోతాండ్రు, నేను 10 మంది మాదిగల్ని టీఆర్ఎస్లో ఉంచకపోతే ఈ పదవి ఎందుకు, ఈ పదవి నువ్వే తీసుకో అని చెప్పి, నాకేమవుతుంది ఈ పదవి, నేను ఉండను ఇట్లా, నేను చేసుకునే నేను ఆపగలిగే కెపాసిటీ మాదిగల్ని నలుగురిని ఆపనప్పుడు ఈ పార్టీలో నేను ఉండాల్సిన అవసరం లేదు, ఈ పదవి నాకు వద్దు, నువ్వే తీసుకో అని చెప్పాను. అప్పుడు ఆయన ఏం చెప్పిండంటే, నీ మాటే నిజం, నువ్వేం కావాలనుకుంటే అది చెయ్యి అని చెప్పిండు. తర్వాత మిత్రులారా, తర్వాత మనం ఇవాళ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, 30 ఏళ్ళు ఉద్యమం జరిగింది. జరిగినాక ఇప్పుడు శాస్త్రీయబద్ధంగా లెక్కల ప్రకారం ABCD జరగాలి. ఏలో 1% ఉన్నది. ఆ కులం ఎవరో తెలుసా మీకు?
ఎస్సీఏ ఉంది కదా, ఎస్సీఏలో ఒక కులం ఉన్నాయి, కొన్ని కులాలు ఉన్నాయి. కొన్ని ఒక కులం అని చెప్పండి చదువుకున్న యువకులారా, మా విలేకరులు అనాలని చెప్పాలా? కాదు, బయలు ఏమన్నా మరి ఇక వాళ్ళ గురించి మనకెందుకు పంచాయతీ? ఎస్సీబీలా మనం అది కూడా అదైనా గుర్తుందా లేదా? మాది వాళ్ళు ఉన్నారు. ఎస్సీసీలా మాలలు ఉన్నారు, ఎస్సీడీలా ఆది ఆంధ్ర ఆది ద్రవిడ ఈలైన ఉన్నారా పోనీ? మరి ఏ లేదు డి లేదు, మరి మన ఏబిసిడి ఏంది మరి? అది ఓకే, ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ వచ్చినాక ఆ కులాలే లేవు కదా. అందుకోసమే మళ్ళీ ఇప్పుడు ఏబిసిడి వద్దు ఏబి అన్నాం అనుకో, పిడమర్తి A B C D వద్దంటాను అంటాను నేను. చెప్పింది ఒక తీరు.
మన తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు పల్లెటూరు నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో అనేక ఉద్యమాలలో 160 కేసులు పైన అనుకుంటున్నాను నాకు తెలిసి అన్నకి. అన్నోళ్ళది ఒక చిన్న డైలాగ్ ఏంటంటే, అప్పుడు ఉద్యమం జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా చెంచలగూడ జైలు పోయేటప్పుడు ఒకేసారి బట్టలు తీసుకొని పోయేటంట, ఎందుకంటే ట్యాబో ఫోటో రావటం ఫోటో రావటం. నిజంగా లాఠీ దెబ్బలు తిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేసిన గొప్ప నాయకుడు ఎవరంటే పిడమర్తి రవన్నే. మన దళిత బిడ్డలలో మనందరికీ రోల్ మోడల్. మనం అంబేద్కర్ని చూసినా చూడలేదో నాకు తెలియదులే, కానీ చాలా మందికి ఆయన ఆశయాలు ఓన్లీ అయ్యే మనం పాటిస్తున్నాం అక్కడక్కడ. కానీ రవణ విన్న దెబ్బలు కానీ, రవణ చేసిన ఉద్యమాలు కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లెటూరు కూడా రవణ ఒక గొప్పతనం తెలుసు. చదువుకున్న ఉస్మానియా స్టూడెంట్స్ కాదు, ప్రతి పల్లెటూరులో రవణ గొప్పతనం తెలుసు. ఈ రోజు నేను హాస్పిటల్ దగ్గర ఉన్నా, ప్రజెంట్ ఉండే అన్న వస్తుండని శ్రావణం పాపం.
సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున డిమాండు ప్రారంభమైంది. రెండో పక్షంలో వివేక్ గారు వారి కులాన్ని రెచ్చగొడతా అన్నాడు, కేవలం మంత్రి పదవి కోసమే. ఏనాడు మాలల ఉద్యమం చేయని ఆయన ఇవాళ వర్గీకరణ వ్యతిరేకంగా మాలను రెచ్చగొడుతూ మాల మధ్య మాదిగల మధ్య వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వివేక్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా, రేవంత్ రెడ్డి గారు ఈ రెండు కులాల మధ్య గొడవ కాకుండా చూడండి, మరి వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వండి, మాకు మాత్రం ఏబిసిడి ఇవ్వండి అని నేను అంటా ఉన్నా, కోరుతా ఉన్నా. ఎందుకంటే వివేక్ గారికి మంత్రి పదవి ఇస్తే ఆయనకు సంబంధించింది, ఏబిసిడి చేస్తే మాకు మొత్తం కులానికి కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం మాకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వర్గ వర్గీకరణ ఎట్లా చేస్తుండ్రో తెలంగాణ రాష్ట్రంలో కూడా జిల్లాల వర్గ వర్గీకరణ చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.